అమ్మడు, టైం ఎంత అయింది?
మీ గడియారం చూసుకుంటే తెలుస్తుంది.
ఓ ఛీ, మరీ టెన్షన్ ఎక్కువైపోతుంది.
మీరు డాక్టరే కదా, ఏదైనా మందు మాకు వేసుకోవచ్చుగా.
డాక్టర్లు ఏది పడితే అది వేసుకోకూడదు. బయట వాళ్ళకి ఇవ్వచ్చు అనుకో, నేను వేసుకున్నాను అనుకో నాకే రిస్క్. అయ్యో నాడేంటి ఇలా కొట్టుకుంటుంది?
సరే, చెప్పేది జాగ్రత్తగా వినాలి. అదేం వద్దు, రాసింది బట్టి పట్టమన్నానుగా. నేను ఈ రూమ్ లో ఉంటాను, ప్రియాని రాజాని మాత్రం ఆ రూమ్ లో కూర్చోమనండి. ఇక మిగిలింది మీరు. ఏం చేస్తున్నారు?
రిహార్సల్ చేసుకుంటున్నా.
సరిపోయింది, మీరిద్దరూ మేడ మీద గదిలో మందు కొడుతూ కూర్చోవాలి.
అక్కడే ఓ ప్రాబ్లం.
ఏం ప్రాబ్లం?
బీరు తాగితేనే పైతి పళ్ళు కబుక్కుని దూలిపోద్ది. ఇప్పుడు విస్కీ తాగితే ఎక్కడ వాలిపోద్దో అని భయం.
నా తాళి కోసం తాగలేరా?
తాగుతాను, నువ్వు దాన్ని లోపలికేసి అమ్మడు. తాగుడు తాళిని కాపాడుతుంది. మొదటిసారిగా గిన్నిస్ బుక్లో వేయాలి. వద్దు, వివరాలు అడిగాననుకో ఫ్లాష్ బ్యాక్ అంతా వచ్చేస్తుంది. వద్దు,
Daddy, number seven number eight spanner ఎక్కడ?
గ్యారేజ్లో ఉంటాయిరా, ఏం చేయటానికి రా.
తర్వాత చెప్తాలే.
పెద్ద ఇంజనీర్ అవుతాడు, మెకానికల్ బ్రెయిన్.
మెకానిక్ కావచ్చు. రెడీ, టైం అయింది, వాళ్ళు వచ్చేస్తూ ఉంటారు. నేను నా రూమ్కి పోతాను. ఎలాగైనా నా కాపురం నిలిస్తే ఉదయంతో సహా తిరుపతి వచ్చి గుండు కొట్టించుకుంటారని మొక్కుకోండి.
అయ్యి బాబు, ఇదేం అన్యాయం, నేనెందుకు గుండు కొట్టించుకోవాలి?
రండి. ఏం తింటారు?
నేను అవుట్ సైడ్ ఏమీ తిన్నండి.
సరే, ఇన్సైడ్ వచ్చి తినండి.
Excuse me, మీరు?
It's all right. నేను అప్పు చిన్న వయసులో ముద్దు పేరండి, అసలు పేరు మర్చిపోయాను. సుధాకర్ అండి. మీరు?
నేను రాజా. లీలావతి గారు రమ్మన్నారు.
రాజా. లీలావతి గారు రమ్మన్నారు. ఈ రూమ్ లో ఉండండి.
ఇంతకీ ఆవిడ?
ఆవిడ ఈ రూమ్ లో పక్కింటికి వెళ్ళారండి.
ఓహో, నేను తర్వాత వస్తాను.
వద్దండి, లీలావతి భర్త నాకు క్లోజ్ ఫ్రెండ్, బావా క్లోజ్ ఫ్రెండ్. లీలా లీలావతి లాంటిది నా చెల్లెలు, నా చెల్లెలు లాంటిదేమో మీరు. రండి. అయ్యో సారీ అండి, క్షమించండి. రండి, ఈ రూమ్ లో ఇక్కడ కూర్చోండి, ఇక్కడ కూర్చోండి, అక్కడైనా కూర్చోవచ్చండి. మంచిదండి. ఏం తీసుకుంటారండి?
కాఫీ టీ ఏదైనా పర్వాలేదు.
ఇది తీసుకోకపోయినా పర్లేదండి. ఈ బుక్ చదువుకుంటుండండి, ఇప్పుడే వస్తానండి.
Telephone directory. Sudha, Sudha, chips గిప్స్ అన్ని రెడీ.
రారా.
ఎందుకురా పార్టీ?
చెప్తారా?
డాడీ, స్క్రూ డ్రైవర్ ఎక్కడ?
ఎర్రబుజ్జి కారు డిక్కీలో ఉంటుందా? ఇప్పుడు ఎందుకు అది?
తర్వాత చెప్తాలే.
ఈ గ్యారంటీగా ఇంజనీర్ అయిపోతాడు.
సార్, టెలిఫోన్ డైరెక్టరీ ఇచ్చెళ్తే ఎట్లా చదవమంటారు?
కూర్చొని చదవండి, డాక్టర్ల పేరు చదవండి, కాలక్షేపం ఉంటది కదా. లోపలికి వెళ్ళి చదవండి, తలుపేసుకుని చదవండి, ఏసీ పోద్ది కదా. నువ్వు రారా.
ఎవరు అతను?
విస్కీ సప్లయరు, ఫారెన్ సరుకుందిరా, స్కాచే.
స్కాచా?
రే అటు సైడ్ అనమాకరా. ఓహో అటు కాదు కదా.
విస్కీ తాగుతావా?
సోడా తాగమంటావా? ఏదో వాసన చూసి సంతోషించమన్నట్టు ఒక్కగానొక్క బాటిల్ తీసుకొచ్చి పెద్ద బార్ ఓనర్లా ఫీల్ అయిపోతారు. కూర్చో కూర్చోరా, చాలా మాట్లాడాలి.
నువ్వు మాట్లాడుతూ ఉండరా, నేను ఇప్పుడే వస్తాను.
ఎవరితోరా?
Hello doctor.
నమస్కారం, ప్లీజ్ కమ్. ఈ పక్క రండి.
డాక్టర్, నన్ను ఎందుకు రమ్మన్నారో ఇప్పుడైనా చెప్తారా?
ఎస్, One minute. Priya వచ్చింది, ఎందుకు పిలిచానని అడిగింది. మరి ఇందులో నువ్వు రాయలేదుగా, ఇప్పుడేం చెప్పమంటా?
అయ్యో అన్నయ్యా,
నథింగ్. మీరు ఈ రూమ్లో ఐదు నిమిషాలు వెయిట్ చేయండి, వెయిట్ చేయండి, నేను ఇప్పుడు వెంటనే వస్తాను నిజంగా. ఏంట్రా స్టార్ట్ చేద్దామా?
నేను స్టార్ట్ చేశాను సెకండ్ రౌండ్.
పర్లేదు పర్లేదు.
ఎరా, విస్కీ సప్లైర్ ఒకరిని ఇంట్లోనే ఉంచుకున్నావే, అదే కింద ఉన్నాడే.
ఎవరు? అతనా?
ఎరా, రోజు లాగిన్ చేస్తున్నావా? Sorry sorry.
It's all right, it's all right.
Priya, ఏమిటిది? కళ్ళు తుడుచుకో. తప్పు చేయని వాళ్ళంటూ ఉండరు. Forget it. ఇప్పటికన్నా అర్థమైందా డబ్బు జీవితాన్ని ఇవ్వలేదన్న నిజం? Don't worry, నేనున్నానుగా.
Bottoms up. Next round. Soda ఇదిరా?
అది అయిపోయిందిగా.
ఇంతకుముందు చల్లటి సోడా ఉండాలి కదరా.
చల్లగానే ఉంది, అయిపోయింది. కిందకెళ్ళి తీసుకురా.
కిక్కిపోయిందే.
ఎక్కువైతే తొందరగా వెళ్ళు. మెట్లకెదురుగా ఒక రూమ్ ఉంది కదా, అక్కడ ఉంచో. రెండు సోడా తొందరగా తీసుకురా.
ఓ సారీ, నువ్వా? నిన్ను పావే
ఆడదామే చేయి చేసుకుంటావా?
మగాడి మీద కూడా చేసుకుంటారా? దిగరా
నన్ను దిగనివ్వండి. అమ్మడు లాగే. ఏంట్రా చిన్నపిల్లలా
అయ్యో, పోయి పోయి ఒక విస్కీ సప్లైని పట్టుకున్నావు కదే.
ఎవడ్రా విస్కీ సప్లయరు?
నువ్వే వీడే.
ఎవడన్నాడు?
సరదాగా నన్ను.
నిన్ను సారీ.
అరే
ఇంటికి తెచ్చి అవమానిస్తావా?
క్షమించండి, కూల్ డ్రింక్ ఏమైనా తాగుతారా?
వీడికి మర్యాదలేంట్రా?
చెప్పేది ఇస్తారు, కొట్టుకో కొట్టుకోవద్దు.
అన్ని తగలైకా నిన్ను.
చెప్పేది.
ఏంట్రా మీరు కోడి పుంజులాగా?
ఇంకోసారి నీ చేయి పడిందో.
ఓ సారీ, తుడిచేస్తా. అయ్యో వాడేసుకుంటుందిరా చూడరా రే.
ఉండు, దగ్గర నుంచి మాట్లాడు.
రే సుధా, దానికి ఫ్రిడ్జ్ కొనిచ్చాను, టీవీ అడిగితే టీవీ కొనిచ్చాను, చిన్న ఇల్లు కూడా కొనిచ్చాను రా.
సరే పోన్లే, అదేరా చెన్నెలు.
ద్రోహి.
ఉండు ఉండు ఉండు, గుర్తొచ్చింది. ద్రోహి ద్రోహి ద్రోహి. ఎవడ్రా ద్రోహి? కట్టుకున్న పెళ్ళామా?
ఏంట్రా ఇది?
తొమ్మిది నెలలు. అది ఏంట్రా ఇది? ఇట్లా సీను మార్చి పారేస్తానే ఎవరికి తెలుసు? రారా.
ఏయ్, నీకేమైనా పిచ్చి పిచ్చి పట్టిందా?
అవునయ్యా, నడే
సుధా సుధా, లీలా నువ్వా?
రారా. ఇప్పుడు తెలిసి వచ్చిందంటరా నీకు? నా కోపం వస్తే ఏం చేస్తాను నాకే తెలీదు. చంపేస్తాను అమ్మడు. ఇవిగో నీ డైలాగులు అన్నీ మర్చిపోతున్నాను. నేనే సొంతంగా చెప్తాను. ఆ అమ్మాయిని చూసేమన్నావురా నువ్వు? ద్రోహం చేసింది అన్నావు కదూ, మరి నీ పెళ్ళానికి నువ్వు చేసిన దాన్ని ఏమంటారా? కార్ ఇచ్చా, ఫ్రిడ్జ్ ఇచ్చా, ఓ బంగ్లా ఇచ్చానని లెక్కలు చెప్తున్నాడు. నీ పెళ్ళాన్ని తెచ్చిన కట్నాలే కదరా నీ ఆస్తంతా వాగుతున్నావు.
సరేరా,
మాట్లాడకే, ఇద్దరు పిల్లల్ని కనేసి మాట్లాడుకో.
కరెక్ట్.
నిన్ను నెత్తినెట్టుకుని చూసుకుందే, అందుకు నువ్వేమిచ్చావురా తనకి?
ఓకే సారీ సారీ.
గాడిద గుడ్డు సారి నాకు చెప్తావేటా సారీ? నేనేమన్నా నీ పెళ్ళానా? అక్కడ చెప్పు.
ఇప్పుడు నన్ను ఏం చేయమంటావరా? కాళ్ళ మీద పడినా?
పడు.
లీలా,
అయ్యో అన్నయ్య,
చూసావంటరా ముద్ద కావలించుకోరా.
సుధా,
అక్కడ
సారీ ప్లీజ్.
ఏ
పోరా అవతలకి.
తలుపేసుకోండి.
లీలావతి, నా గుండూస్, నా తప్పు తెలుసుకున్నాను, నన్ను క్షమించరా. రే రే గుండూస్ ప్లీజ్ రా.
ఓ sorry,
It's all right, come on.
ఇద్దరు ఎందుకు పిలిచారు ఎందుకు పిలిచారు అని అడిగారుగా, ఇప్పుడు అర్థమైంది కదా చెల్లాయ్.
అన్నయ్య. చాలా thanks అన్నయ్య, నా కళ్ళు తెరిపించారు.
ఇప్పుడు ఏమన్నా మూసుకున్నావేంటమ్మా? ఏడవకూడదు. Thanks అమ్మా. Thanks చెప్పాలనుకుంటే ఈ రాజాకి చెప్పు, అదే జీవితం అంతా చెప్పాలిగా నువ్వు.
మీరు చేసిన మేలు నేను ఈ జన్మలో మర్చిపోలేను.
నేను మాత్రం ఇక్కడ జరిగిందంతా మర్చిపోతానేంటి, నిద్దట్లో కూడా గుర్తొస్తుంటది.
సింహాద్రి మీ ఆవిడ.
భద్రావతి,
ఓ భద్రావతి కదూ, సింహాద్రి అన్నాను.
అయ్యో అయ్యో, ఎంత పని చేసావయ్యా, నా జీవితాన్ని మట్టి పాలు చేసావు కదా, నువ్వేం బాగుపడతా?
ఏంటి భద్రం, ఏం చేశాను?
నువ్వు చెయ్యాల్సినది చేసి పారేసి ఏం చేశానని అడుగుతావా? నీకెంత ధైర్యం ఉంటే నా ముందు దాన్ని చేయొత్తావు? ముందు చెయ్యదీవయ్యా.
అయ్యో భద్రం, తనెవరో గుర్తు రాలేదా?
ఇలాంటి దాన్ని నాకు పరిసేసేస్తున్నావా?
ఓ భద్రావతి, ఉమ్మేయకుండా చెప్పేది నువ్వు.
ఇంకేంటిదేది, అంతా నా రెండు కళ్ళతో చూశారు కదా.
నువ్వు చూసింది వేరేనే.
నా కడుపు రగిలిపోతుంది, అసలే కడుపుతో దాన్ని ఇలా మోసం చేద్దాం అనుకోలేదయ్యా.
ఏంటి కడుపు వచ్చిందా? ఎప్పుడు?
దేవుడా, ఎప్పుడేంటి గుర్తు తెచ్చుకో. ఇద్దరు బెంగళూరులో తైతక్కలాడవే.
అయ్యో ఆడకు ఆడక.
నన్ను ముట్టుకోమాక, నవ్వమాక. ఇవాళ గడ్డ తేలిపోవాలంతే. ఇలా ఇలా సెన్నెల్లో.
ఏ ఇల్లు? అయ్యో ఇప్పుడే ఒక చిన్న ఇల్లు పనైంది.
అయ్యో ఏడు కొండలాడా, అసలు సెన్నెల్లే రెండోది, అందులో రెండోదా?
నేను చెప్పేది తినకుండా వాక్య చదువు సంధ్యాలేని మొద్ద.
నిజమేనయ్యా నిజమే, నేను చదువు సంధ్యలేని మొద్దునే.
Sorry sorry.
Sorry లేదు గీరి లేదు అన్నాడు నా బాబు, అప్పుడే అన్నాడు ఈ చదువుకున్న నమ్మొద్దే అని.
ఏంటి? అయ్యో నన్ను నమ్ము, నేను ఇక సత్యం చదవను.
అయ్యో వదులు వదులు.
భద్రావతి భద్రావతి,
వదినా ఏమైంది?
అక్క దండమక్క, ఏం చేసిన అన్నయ్య నువ్వే అడిగి తెలుసుకో.
ఏం చేశారన్నయ్యా?
నేనేమి చేయలేదు.
ఏం చేయలేదా?
ఏం చేసావురా?
నువ్వు ఊరుకోరా గాడిద.
అయ్యో నా మామ మంచోడు తెలివైనోడని ఊరంతా చెప్పుకున్నానే. ఇలా అయిపోయావేంటి బావా, ఇలా పోయావేంటి బావా?
ఏ పోయాను పోయానంటే పక్కింటోళ్ళు లేదొచ్చాను అనుకుంటారా? తెలివి తక్కువదానా? కొట్టానంటే పళ్ళు.
అయ్యో అన్నయ్య, అన్నయ్య,
అయ్య బాబు, కొట్టడానికి శైలేసిందంటే నువ్వు నన్ను చంపినా చంపుతావు. నేను వెళ్ళిపోతున్నా.
ఆగు చెప్పమ్మడు.
వదినా వదినా, నేను చెప్పేది కాస్త విను.
అక్క నువ్వు ఊరుకో అక్క, నీకు అసలు సంగతి తెలీదు.
కాదే వీళ్ళకంతా తెలుసు.
వీళ్ళకి తెలిసిపోయిందా?
ఇదిగో పేపర్ చూడు.
పేపర్లో కూడా వచ్చిందా? ఓ నాయన, నా పరువు పోయింది, పెద్దట పోయింది, నేను పోతున్నా.
అయ్యో వదినా, నుంచుంటారే. అయ్యో వెళ్ళండి.
భద్రం భద్రం
అయ్యో వీళ్ళేమిటండి?
భద్రం బంగారం, ఎక్కడికి వెళ్తున్నావు?
నా పోటీకి పోతున్నా,
నీ పుట్టిల్లు కోటిపల్లి దగ్గర ఉంది, కడుపుతో ఉండి నడిచేలాగెళ్తావే.
కార్లో పోతా.
సరే మన డ్రైవర్ పిలు. రే
నాకే డ్రైవరు అక్కర్లేదు, నేనే తోలుకుపోతా.
ఇదిగో జోక్.
ఇదిగో ఊరికే చేతులు గుంజావటం ఒకటిచ్చుకుంటా.
భద్రావతి,
అవతలకే.
ఈ తెంగర బుచ్చికి డ్రైవింగ్ నేర్పడం తప్పైపోయింది. పోవే
ఏంటే?
జాగ్రత్తగా బావా. అక్కడేం చేస్తున్నావురా?
నాన్న, అమ్మ ఎక్కడికి వెళ్తుంది?
ఆ కోపంతో వెళ్ళిందిలేవా, సందు చివరికి ఆరాపి తిరిగి ఇంటికి వచ్చేస్తుందిలే.
కారు అయితేగా.
ఈడు తెలివి చూసారా, పెద్ద ఇంజనీర్ అవుతాడు.
అబ్బా,
ఏ ఏంట్రా అందరూ బెదిరిస్తున్నారు, బ్రేక్ వేస్తే కారాగుద్ది.
బ్రేక్ ఇక్కడ ఉంటే అక్కడ ఎలా అవుతుంది?
అయ్యో
ఆర్ని మీ అమ్మకి బ్రేకులు లేవా?
కారుకి డాడీ
అయ్యో భద్రావతి బ్రేకులు లేవా? ఏదిరా బైకు? బైక్ the, bike తీరా. అయ్యో భద్రం, హ్యాండిల్ బార్ ఏదిరా? అది కూడా పీకేసావా?
ఇక్కడ చూడు.
ఓ ఇటు మార్చావా? ఎక్కరా ఎక్కు. భద్రావతి ఓ భద్రావతి, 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 స్పీడ్ కొంచెం తగ్గించవే.
ఏంటే కుదరదు, నేను కోటి పల్లి పోతున్నా.
నువ్వు ఈ దారంటే వెళ్ళావంటే కోటిపల్లి రాదే, కొండపల్లి వస్తుంది.
రివర్స్ లేని మా కోటి పిల్ల వస్తుంది.
రే నోరు మూసుకోరా.
నాన్న బ్రేక్ పడుతుంది చెప్పు నాన్న.
అయ్యో అలా చెప్పకూడదు, నాకు కడుపుతో ఉంది కదా. భద్రావతి, భద్రావతి, నేను నీకు షాక్ న్యూస్ చెప్తున్నాను, మరి నువ్వు సంతోషంగా
అబ్బా
ప్రశాంతంగా ఎన్నుకోవాలా?
నువ్వు సెన్నెల్లి పెట్టడమే షాకు, అంతకన్నా ఏం కొట్టదంటే షాకు. ఇదిగో చూడు, ఇప్పుడే చెప్తున్నా, విడాకులు ఇచ్చుకున్నావనుకో ఆనంద్ నాకుండానే ఉంటాడు. నాన్న ఆనంద, నువ్వు నా కొడుకువా, నీ బాబు కొడుకువా?
నేను మీ ఇద్దరు కొడుకున్నమ్మా.
ఏవే
సైది, నువ్వు నీ బండి తోలుకో, నేను నా బండి తోలుకుంటా.
ఏంటి అర్థం పర్థం లేకుండా మాట్లాడుతున్నావు? భద్రం, బండికి బ్రేకులు లేవే.
నాకు నువ్వే లేకపోయాక బండికి బ్రేకులు లేకపోతే ఏంటంట?
నువ్వే నా గ్యాస్ బండి.
చెయ్యి వేసావంటే ఈరిసి పాడేస్తానంతే.
నాన్న అలాగే వెళ్ళని.
రేయ్, నాకు చెప్పకుండా నువ్వేం చేయకురా. రే రే అరే ఆనందం, అరే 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 ఆనందం,
అయ్య బాబా, నా బిడ్డలు చంపేశావా?
పడిపోయాడు.
డాడీ నేను ఇక్కడున్నాను.
ఉండొత్తరా
జాగ్రత్త బావా.
నట్టు, అవి నట్టు ఊడిపోతుంది, నట్టు ఊడిపోతుంది, నట్టు ఊడిపోతుంది, నట్టు ఊడిపోయింది. అమ్మా అమ్మా అయ్యా అమ్మా అమ్మా అమ్మా,
Father be careful.
ఇంకే కేర్ఫుల్ రా.
Daddy daddy daddy
కన్ను కొడుకే కాళ్ళు పట్టుకుని లాగుతున్నాడు. అయ్యా
అయ్యో ఏడు నా మొగుడిని కాపాడు, ఫ్యామిలీ తోటి గుండెకి ఎంచుకుంటావు.
వచ్చేయి.
లిఫ్ట్కి thanks బాబు. భద్రావతి, నువ్వు మొక్కుకున్నట్టే వెంకటేశ్వర స్వామి నన్ను కాపాడాడు. ఇప్పుడు ఏం చేద్దాం?
ఎక్కువ సిరాకెందుకు మేము సైది ముందు బండి దిగెళ్ళు.
దిగైనా ఎప్పుడేగా కష్టపడి ఎక్కాను. మనం మనం ఒకటి కదా.
ఎవరు సార్ అన్న డాక్టర్, మన ఇద్దరికి ఇంక మాటలు ఉండవు. ఇక మీద నల్లా ఆయన మాట్లాడతాడా?
లాయరా ఎక్కడా?
కోట్లోనయ్యా, కోట్లో.
సాక్ష్యాధారాలను పరిశీలించగా ముద్దాయిని దోషిగా పరిగణిస్తూ ఈ న్యాయస్థానం.
మావా
ఎక్కడికి వచ్చాం భద్రం?
కోర్టుకు వచ్చినట్టున్నావు మావా.
అయ్య బాబోయ్, అక్కడికి వెళ్ళొద్దు అన్నాను కదే.
నన్ను క్షమించు మావా.
ఇంజన్ కాలుతుంది లేప.
మావా, నీకేం అవ్వలేదు కదా?
ఏం లేదులే.
మావా.
డాడీ.
అబ్బా అయ్యో, ఇంక లేవండి, అందరం ఆనందంగా ఇళ్ళకెళ్దాం.